ఇది లెక్క. ఇప్పుడు అంతసేపటికి ఇప్పుడు మొదలు పెట్టారు తాలింపు. ఏ కాలమైంది కాల, ఏ కాలమైంది ఆకలి. అర్జుడు ఏ కాలమైంది. మా వాళ్ళు మొత్తం ప్రశాంతంగా కూకున్నారు చల్లగా. బా.
అమ్మ, ఈ గంట పెట్టేనా? పెట్టి ఏ పెట్టి కలుపుకోవచ్చు.
రెండు అక్క, రెండు పేరు పెట్టారండి.
ఇదేమో కొంచెం పులుసు, అది ఏపుడు.
ఊరి అమ్మ కదా, ఒకటి ఏపుడు ఒకటి పులుసా? ఇన్ని రకాలా?
ఎవరి టేస్ట్ వాళ్ళది.
మా నువ్వు ఫ్రై చేస్తున్నావు కదా, మా అక్క పులుసు బాగా చేసింది కదా. ఓ, తెలుసు, నాకు తెలుసు. అవును, మా అక్క నాటుకోడి పులుసు బాగా చేసిద్ది. బా. ఫ్రై ఎక్కువ ఎక్కువ అక్క. మా అమ్మ అదేం పోయి మళ్ళీ. ఓరి అమ్మ, ఆ రోడ్ ఆ పని, ఆ రోడ్ ఆ పని చేస్తున్నారు ఫ్రెండ్స్.
భోగి నాగ దాని మీద.
ఒక పడిద్దే. అమ్మో, వీళ్ళిద్దరు తల్లి బిడ్డ.
ఆగవే, ఆ పొయ్యి ఆగదే. అవును, అదే నేను అంటున్నా.
సూర్య ఉబ్బ గాలిపోంగరా గాలి మూతి బాబు.
ఈ పొయ్యి పెట్టమ్మా. బాబాయ్ ఏమంటున్నా తెలుసా? ఇవన్నీ చేసింది కాక, తీసుకొచ్చింది కాక మనిషికి 1000 రూపాయలు ఇవ్వాలి నాగరాజు ఇవ్వాలి. మనందరం అలా పట్టలేదు.
తీసి ఫ్రీ చేస్తున్నా. మీరు రానని చెప్పండి, వచ్చే వాళ్ళు చెప్పమన్నారు.
మీరు రానని చెప్పండి, వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎఫెక్షన్ ఉండదు.
అంత లేదు.
వాళ్ళందరూ నటించడమే, ఇక్కడ జీవించటం.
ఓ కలర్ఫుల్ చాలా ఉన్నాయి మా కాడ, చాలా జంటలు వచ్చి ఉన్నాయి అమ్మాయిలు.
ఎన్ని గంటలు వచ్చినా నటించడమే అన్నయ్య అందరూ. జీవించేది బ్లడ్ రిలేషనే.
ఏదో జీవించడం అంటే నటించడం అంటే మా వాళ్ళు కూడా జీవిస్తారు, ఎక్కువ ఇంకెక్కువ జీవిస్తారు.
అది కూడా నటించడమే మరి.
ఆ.
ఇక అమ్మాయి చిన్నదేగా. పెద్దదే అది.
అమ్మా ఏడే ఉన్నాయి పెట్టి.